పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. కాలెడు కట్టె దగ్ధమై కాష్టములన్ చితిబడ్డ ధూళితో పోలి నశించుచుండ మరి పోయిన జీవికి తావు స్వర్గ పాతాళములుండునన్న మరి తార్కికుడా ఒకటన్న వాదమింకేల నిజంబు బోర్లపడెనే గదా దీనికి దారి ఉన్నదే. కాలుచున్న శరీరము మండిపోయి చితిలో మండిన కర్ర ధూళిని పోలి నశించుచుండగా మరి చచ్చిపోయిన జీవునకు స్థానము స్వర్గములోను పాతాళములోనూ ఉండునన్నచో మరి తార్కికుడా, జీవుడు పరమాత్మ ఒక్కటే అనే వాదము ఇంకెందుకు? నిజము తలక్రిందులైనది కదా. ఇది తెలియుటకు మార్గమేమైనా ఉన్నదా? ఈ రహస్యంబు మాటల నెరుకపడదు, ఈ ముడిని విప్పువారు లేరేమి సేతుము. ఆది మధ్యాంతరహితమైనట్టి ఆత్మకేది నిజమైన తావున్ ఇంకేది తెరవు.
మాటలలో ఈ రహస్యము తెలియబడదు. ఈ చిక్కును విప్పువారు లేరు. ఏమి చేయగలము? మొదలు మధ్య అంతము లేనటువంటి ఆత్మకు నిజమైన స్థానమేది? స్థితి ఏది? ఏది మార్గము? వాద భేదాలలో తత్వగాథ తేలలేదు. యతియు పకీరు మర్యాదలందు తార్కికుల నోళ్లు గట్టించి తాళములను వేసిరి అనుభవమందు చూపించి నిజము. వాదమందు వెలిబుచ్చు వేరువేరు భావములలో తత్వమును గురించిన చిక్కుముడి అనగా జీవాత్మ పరమాత్మల సంబంధమను చిక్కు తేలలేదు. సన్యాసి పకీరు ఆత్మయందు మనస్సును స్థిరముగా ఉంచు నిజమును అనుభవమందు చూపించి తర్కవాదుల నోళ్లను కట్టివేసినారు. యతి కథకుండుగాడు యతి ఆ కథకుండని కొందరందురు. ఆ యతి మతిమంతుడు అన్నిటన్ అజాండము చూచు నిపాత దీపమట్ల తులిత సత్కళా కలితమైన నినాదమునాలకించి ఆ గతి శృతిబెట్టి పాడు తనకన్నను స్వర్గములేని కైవడిన్. సన్యాసి కథలు చెప్పేవాడు కాదు. కొందరు యతిని తత్వచరితలు చెప్పేవాడు అంటారు. ఆ సన్యాసి అన్ని తెలిసినవాడు, బుద్ధిమంతుడు, యావత్ సృష్టిని చూస్తాడు. అవ్యయ ప్రకాశము కలిగించునట్టి సాటిలేని శాశ్వత చైతన్యము వలన తెలియబడిన ఆ ధ్వనిని, ప్రణవనాదమును తనకన్నా వేరే స్వర్గము లేదనే తన్మయత్వములో పాడుతాడు.